మేము వేరే కంట్రీలో ఉన్నామన్నదే మర్చిపోయాం. అక్కడ ఉన్నంతసేపు ఇండియాలో ఉన్నట్టే అనిపించింది నిజంగా. అందరూ మన తెలుగు వాళ్ళే, అందరి మొహంలోనూ చిరునవ్వు, ఆప్యాయంగా పలకరింపులు. శాంటా క్లాస్ కోసం వినడమే తప్ప నా కొడుకు శాంటా క్లాస్ అయితే ఆ ఫీల్ ఎలా ఉంటుందో నిజంగా ఎక్స్పీరియన్స్ చేశాను నేను. Hi hello friends, welcome to Kingdom Kaburlu channel. ఈరోజు మనం ముచ్చట ఏంది అంటే SATA Saudi Arabia Telugu association వాళ్ళు కండక్ట్ చేసిన క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి అయితే వచ్చాం మేము ఈరోజు. ఈ ఈవెంట్లో పిల్లలు ఆటలు, పాటలు, డ్యాన్స్లు అయితే అద్దరు కొట్టారనుకోండి. సిల్వర్ కాయిన్ అనౌన్స్ చేసేటప్పుడు అయితే అందరి మొహంలోనే ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. ఇంకా మన Indian food, cake cutting, candle night ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసాం. వీడియో ఎక్కడ బోర్ కొట్టకుండా చాలా బాగుంటుంది. సౌదీలో ఉంటూ ఆంధ్ర తెలంగాణ అనే భేదం లేకుండా, నేను హిందూ నేను ముస్లిం అనే తారతమ్యం అసలే లేకుండా ఇండియన్స్ అందరూ కలిసి ఎంత చక్కగా ఈవెంట్ని సెలబ్రేట్ చేసుకున్నామో మీరు కూడా చూసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఈ క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ ఈవెంట్ని అయితే ఉషా గారు అయితే లీడ్ చేశారు. ఉషా గారు చాలా kind hearted and polite person. Usha గారి స్పీచ్తో అయితే ఈవెంట్ అయితే స్టార్ట్ అయింది. నేను SATA Christmas and new year event కోసం ఒక రీల్ అయితే చేశాను. వెన్యూ ఎక్కడ, డేట్ అండ్ అలా మీరందరూ కూడా చూసే ఉంటారు. వెళ్ళిన వెంటనే చాలామంది గుర్తుపట్టారు, గుర్తుపట్టి మాట్లాడారు. ఈ ఈవెంట్లో హాల్ స్టార్టింగ్లోనే happy new year, happy Christmas అంటూ ముగ్గులు అయితే వేశారు. Christmas and new year photo బూత్స్ని కూడా ఏర్పాటు చేశారు ఇక్కడ. వెళ్ళిన వెంటనే వేడివేడి చాయ్ అండ్ సమోసా అయితే ఎంజాయ్ చేసాము. అండ్ మేమైతే 2 ఫ్యామిలీస్ వెళ్ళాము, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అండ్ మేము. మా ఫ్రెండ్ వాళ్ళది వచ్చి నెల్లూరు అనమాట, పెద్దారెడ్డి గారి తాలూకా. చాలా బిజీ బిజీగా న్యూ ఇయర్ ఫోటో బూత్ దగ్గర అయితే ఫొటోస్ దిగుతున్నారు పిల్లలు. రాజుగారి చుట్టూ ఏంటా అంతమంది పిల్లలు తిరుగుతున్నారు అనుకుంటున్నారా? ఆ ముచ్చట కూడా చెప్తాను వినండి. డింపిగానికి యాపిల్ బెలూన్ చేసి ఇచ్చారు సరదాగా. అది చూసి పిల్లలందరూ అంకుల్ నాకు చేయండి నాకు చేయండి అంటూ రాజు చుట్టూనే తిరిగారు. ఈవెంట్ మొత్తం బెలూన్స్ తెచ్చుకుని యాపిల్ బెలూన్స్ చేపించుకున్నారు.
ఈ ఈవెంట్లో బుల్లి శాంటాక్లాస్ మా కాశిష్ ఫుల్ రెడీ అయిపోతున్నాడు శాంటాక్లాస్ లుక్లో. The best part of this event ఏంటి అంటే నాకు మా వాడు శాంటాక్లాస్గా రెడీ అవ్వడమే. శాంటాక్లాస్ డ్రెస్లో స్పెషల్ ఎంట్రీ అయితే ఇచ్చాడు. ఓహోహో, Santa Claus gifts and chocolates ఎక్కడ అంటూ పిల్లలందరూ చుట్టూ చేరారు. అందరూ మా లిటిల్ శాంటాక్లాస్తో ఫొటోస్ అయితే దిగుతున్నారు. పిల్లలందరూ కాశిష్ని ఫేస్ చూపి ఫేస్ చూపి అంటూ ఆట పట్టిస్తున్నారు.
Oh no!
ఏదో తేడాగా ఉందేంటి?
మా లిటిల్ సాంటా క్లాస్తో నేను కూడా ఫొటోస్ దిగుతున్నాను. మా లిటిల్ సాంటా క్లాస్ని అయితే స్టేజ్ పైకి తీసుకెళ్తున్నారు చూడండి.
అచ్చ తెలుగు అందం లంగావోణిలో పాప చాలా చక్కగా డ్యాన్స్ చేస్తుంది. సూపర్ చేస్తుంది కదా నిజంగా డ్యాన్స్.
సంక్రాంతి తర్వాత రమదాన్ ప్రతి ఈవెంట్స్ జరుగుతూ ఉంటుంది. ఇదే కాకుండా SATA మన తెలుగు సమాజం కోసం గేమ్స్ కండక్ట్ చేస్తూ ఉంటుంది, స్పోర్ట్స్ అండ్ ఈవెంట్స్. అట్లాగే మేము కొత్తగా ముజమ్మిల్ ఇక్కడే ఉన్నాడు మా జనరల్ సెక్రటరీ. మేము కొత్తగా ఆలోచించాం ఏం చేయొచ్చు ఇంకా మన తెలుగు సమాజానికంటే. అప్పుడు ముందుకు వచ్చారు మా వాళ్ళు, ఎడ్యుకేషన్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయాలి. Education awareness program at least monthly ఒకసారి ఏదన్నా స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకునే ట్రైనింగ్ క్లాసెస్ కండక్ట్ చేయడం, ఇలాంటివి చేస్తే ఇంకా మన తెలుగు పీపుల్కి ఇంకా హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఒక ఈవెంట్సే కాదు, మన జూలై 2 స్థాపించడం జరిగింది. అరౌండ్ 25 పీపుల్తో ఈ క్లబ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ టోస్ట్ మాస్టర్లో ఇప్పుడు నేను ఈ రోజు ఇలా స్టేజ్ మీద మాట్లాడుతున్నానంటే this is one of the reason. ఒకప్పుడు స్టేజ్ మీద మాట్లాడాలంటే ఒక సిగ్గు అంటారు కదా, ఒక బిడియం, ఒక స్టేజ్ ఫియర్ ఇలా ఉండేది. అసలు ఆ స్టేజ్ మీద మాట్లాడాలంటే ఇలా ఇలా పట్టుకుని మాట్లాడేవారు. ఇప్పుడు నేను ఒక స్టేజ్ ఫియర్ లేకుండా ఇలా స్టేజ్ యూజ్ చేసుకుంటూ మాట్లాడుతున్నానంటే this is one of the reason SATA స్థాపించినటువంటి ప్రేరణ టోస్ట్ మాస్టర్ క్లబ్. ఈ టోస్ట్ మాస్టర్ క్లబ్ ఎవరికి? ప్రతి ఒక్కరికి, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఎలా ఉపయోగపడుతుంది? మీకు మీలో ఒక ఆలోచనలు ఉంటాయి. ఆ ఆలోచన ప్రజెంట్ చేయాలంటే మీకు ఒక స్టేజ్ కావాలి. ఆ స్టేజే ఈ toast master club. For example public speaking, అలాగే మీ కెరియర్ గ్రోత్, అలాగే మీ లీడర్షిప్ స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి, ఇలా ప్రతి విషయంలో కూడా మీరు ఏదైనా ప్రజెంట్ చేయడానికి మీ పిల్లలకి కానీ పెద్దలకి కానీ లేడీస్కి, మేడం గారు జాయిన్ అయ్యారు చాలా మంది ఉన్నారు లేడీస్ కూడా, వాళ్ళ కెరీర్కి ఉపయోగపడుతుంది. వాళ్ళ పబ్లిక్
ట్రెడిషనల్ డ్రెస్సుల్లో పిల్లలు చాలా చక్కగా అయితే డ్యాన్స్లు వేస్తున్నారు. మనలాంటి వాళ్ళందరం ఈవెంట్కి టైంకి వెళ్ళి ఎంజాయ్ చేసి వస్తాం. బట్ SATA ఈవెంట్స్ ఇంత చక్కగా జరగడానికి ఈ SATA కోర్ టీం అంతా కూడా చాలా రోజుల ముందు నుంచే కష్టపడి ఈ అరేంజ్మెంట్స్ అయితే అన్నీ చేస్తారు.
సంవత్సరం ఎవరికి కలిసి వచ్చిందో చూద్దాం, ఎంతమంది అదృష్టవంతులో చూద్దాం. కానీ ముగ్గురికే ఛాన్స్ ఇక్కడ. సత్యబాబు గారు SK001 చూపించాలి. టికెట్ ఉంటేనే గోల్డ్ కాయిన్.
మన సత్యబాబు గారు చెక్ చేసి కన్ఫర్మ్ చేస్తారండి. కంగ్రాచులేషన్స్, గట్టిగా అండి. Thank you, thank you.
ఈ లక్కీ డ్రాలో ఫస్ట్ విన్నర్ విజయలక్ష్మి గారు మన కాకినాడ వారు అవ్వడం ఇంకా స్పెషల్గా అనిపించింది నాకు.
అదృష్టవంతులు. Muzammil will read the number.
ఇది ఏదో నా నెంబర్ లాగుంది. YD003.
ఎవరైతే
D006 నాది, సో 3 వచ్చింది.
పోటీగా సిల్వర్ కూడా బాగా పెరుగుతుందండి, పాడేయకండి, జాగ్రత్త పెట్టుకోండి.
ముగ్గురు లక్కీ విన్నర్స్ని అనౌన్స్ చేస్తే అందులో ఇద్దరు లేడీసే ఉన్నారు. చాలా బాగా అనిపించింది నాకు నిజంగా.
Happy happy Christmas, merry happy Christmas, happy merry Christmas.
Old songs కూడా పెర్ఫామ్ చేశారు. డిన్నర్ వచ్చేసి బగారా రైస్, చికెన్, పప్పు, సాంబార్, గోబీ ఫ్రై, కేసరి, ఇలా అన్ని మన ఇండియన్ వెరైటీస్. తినడం కన్నా చూస్తేనే కడుపు నిండిపోయింది నిజంగా. మా మౌనికాకి ఈవెంట్లో ఒక ఫ్రెండ్ అయితే పరిచయం అయ్యారు. సో బాగా ముచ్చట్లు పెడుతూ ఎంజాయ్ చేస్తూ తింటుంది.
కానీ ఇప్పుడు నాకు ఒకటే ఇష్టం, అది నాకు.
మనమందరం SATA అనే చెట్టుపై వాలిన వలస పక్షులు లాంటి వాళ్ళం. The main motto of Saudi Arabia Telugu Association ఏంటి అంటే యూనిటీ is diversity. ఈ సాటాలో అందరూ సమానులే. మత భేదాలు, ప్రాంత భేదాలకు తావు లేదు. ఇబ్బందుల్లో ఉన్న ప్రవాస తెలుగువారికి సహాయం చేయాలి, తెలుగువారి అందరినీ ఒక్కచోట చేర్చాలి అన్నది ఒక్కటే SATA ముఖ్య ఉద్దేశం.
ఊహల హాసిని, మదిలో కలగా మిగిలే నా కలల సుహాసిని, ఎవరి
పిల్లలే కాకుండా పెద్దవాళ్ళు కూడా సాంగ్స్ పాడుతూ అందరినీ బాగా ఎంటర్టైన్ చేశారు.
ఆలోచించాలే మరి, అక్కడో ఎక్కడో ఇక్కడో కలగన్నానే చలి.
ఇలాంటి ఈవెంట్స్కి వెళ్ళి అంతమంది తెలుగు వారిని ఒక చోట కలవడం వల్ల మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈవెంట్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇదేనండి ఇవాళ మన ముచ్చట. SATA సంక్రాంతి సంబరాలు జాన్ 16న రియాద్లో అయితే జరుగుతున్నాయి. అప్డేట్ కోసం నా ఛానల్పై ఒక కన్నేసి ఉంచండి. Thank you for watching. Bye.